POCSO చట్టం కింద నమోదైన కేసులో Chattishgarh high court సంచలన తీర్పునిచ్చింది. మైనరు బాలికకు ఐలవ్ యూ చెప్పడాన్ని లైంగిక వేధింపుల కేసుగా పరిగణించలేమని స్పష్టం చేసింది. ఐలవ్ యూ చెప్పడాన్ని లైంగిక వేధింపుగా పరిగణించడం సముచితం కాదని అభిప్రాయపడింది. ఈ మేరకు జస్టిస్ సంజయ్ ఎస్ అగ్రవాల్ నేతృత్వంలోని సింగిల్ బెంచ్ ట్రయల్ కోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించింది. రాష్ట్ర ప్రభుత్వం చేసిన అప్పీల్ను తిరస్కరించింది. పోక్సో చట్టం కింద కేసు నమోదైన యువకుడిని నిర్దోషిగా ప్రకటించింది. అయితే 2019 నాటి ఈ కేసులో 15 ఏళ్ల విద్యార్థిని పాఠశాల నుంచి ఇంటికి వస్తుండగా ఓ యువకుడు ఆమెకు ఐలవ్ యూ చెప్పాడు. దీంతో విద్యార్థిని పోలీసులకు ఫిర్యాదు చేయగా యువకుడిపై IPC 354D, 509, POCSO చట్టంలోని సెక్షన్ 8, SC/ST చట్టంలోని సెక్షన్ 3(2) కింద కేసు నమోదు చేశారు. ఈ క్రమంలోనే కేసు కోర్టుకు చేరింది. సరైన సాక్ష్యాలు లేకపోవడంతో ట్రయల్ కోర్టు యువకుడిని నిర్దోషిగా ప్రకటించింది. దీనిని రాష్ట్ర ప్రభుత్వం ఛత్తీస్గఢ్ హైకోర్టులో సవాల్ చేసింది. ఈ కేసుపై విచారణ జరిపిన హైకోర్టు ట్రయల్ కోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించింది. యువకుడు లైంగిక ఉద్దేశంతో ఐలవ్ యూ చెప్పాడని భావించలేమని పేర్కొంది. యువకుడికి లైంగిక ఉద్దేశం లేకపోతే దానిని లైంగిక వేధింపుల కేసుగా పరిగణించలేమని స్పష్టం చేసింది. లైంగిక కోరికతో యువతికి యువకుడు ఐలవ్ యూ చెప్పాడని నిరూపించడానికి ప్రాసిక్యూషన్ వద్ద సాక్ష్యాధారాలు లేవని తెలిపింది. కేసుకు సంబంధించిన అన్ని వాస్తవాలను పరిగణలోకి తీసుకున్న హైకోర్టు యువకుడిని నిర్దోషిగా ప్రకటించింది. ఈ కేసులో రాష్ట్ర ప్రభుత్వం చేసిన అప్పీల్ను తిరస్కరించింది. మరోవైపు ఇటీవలే పోక్సో కేసు విషయంలో బాంబే హైకోర్టు సైతం ఇలాంటి తీర్పే ఇచ్చింది. తనకు ఐలవ్ యూ చెప్పి లైంగికంగా వేధించాడని ఓ మైనర్ బాలిక 35 ఏళ్ల వ్యక్తిపై ఫిర్యాదు చేసింది. తనను ఆట పట్టిస్తూ ఐలవ్ యూ చెప్పాడని ఆరోపణలు చేసింది. ఘటన జరిగినప్పుడు బాలిక మైనర్ కావడం వల్ల సదరు వ్యక్తిపై పోలీసులు పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసుకున్నారు. విచారణ అనంతరం జిల్లా సెషన్స్ కోర్టు అతన్ని నిందితుడిగా పరిగణిస్తూ 3 ఏళ్ల జైలు శిక్ష ఖరారు చేసింది. దీనిపై నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తి హైకోర్టును ఆశ్రయించాడు. సుదీర్ఘ విచారణ తర్వాత బాంబే హైకోర్టు నాగపూర్ బెంచ్ అతడిని నిర్దోషిగా ప్రకటించారు. ఐలవ్ యూ చెప్పడంలో లైంగిక ఉద్దేశం ఉన్నట్లు నిరూపితం కాలేదని పేర్కొంది. ఆరోపణలు ఎదుర్కొంటున్న సదరు వ్యక్తి ఆ అమ్మాయిని తాకాలని గాని అసభ్యకరమైన సైగలు చేసి ఆమెను అవమానించినట్లు నిరూపణ జరగలేదని వెల్లడించారు. తద్వారా 10 ఏళ్ల న్యాయ పోరాటం తర్వాత ఆ వ్యక్తిని నిర్దోషిగా ప్రకటిస్తూ బాంబే హైకోర్టు తీర్పిచ్చింది.